B9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించి రోగులతో మాట్లాడారు. మెడికల్ రూములు పరిశీలించి సిబ్బందిని మందులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, రానున్న 72 గంటల్లో భారీ వర్షం ఉన్న కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. మందుల కొరత లేకుండా చూడాలని, వైద్య వ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా వంటివి రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయా? ఏవి? ఈ డయేరియా వచ్చినా మరి వాళ్ళకి ఇస్తుండ్రా? వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకి రాసి పంపిస్తుండ్రా? వాళ్ళు ఇస్తారు. కాదు, మీరు అది తీసుకొని పెట్టుకోలేదా?
అది మెల్ట్ అయిపోతుంది సార్ మళ్ళీ. అంటే 3 డేస్ అవుతుంది కదా సార్.
మరి ఇప్పుడు ఈయన మండే వరకు ఎట్లా వెయిట్ చేస్తాడు ఆయన?
వాళ్ళ లోపల తీసుకుంటాం సార్.
ఇది ఒకసారి టెస్టింగ్ డిఎంహెచ్ఓతో ఒకసారి మాట్లాడు. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు రానున్న 72 అవర్స్లో, సో 72 గంటలల్లో మనకి చాలా భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఈరోజు మెడికల్ ఆఫీసర్స్తోని మళ్ళీ ఎంపీడీఓస్తోని కూడా ఒక టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరినీ అప్రమత్తంగా ఉండడానికి, సో భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకి సీజనల్ వ్యాధులు, సో ఇది మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగస్టు ఎండింగ్కి వచ్చినాం. సెప్టెంబర్ 1 కూడా మనకి సీజనల్ వ్యాధులు ఎక్కువ వ్యాప్తి చెందే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సెప్టెంబర్ మంత్ కూడా మనం ఆగస్టులో ఎట్లయితే అలర్ట్గా ఉన్నామో సెప్టెంబర్లో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ప్రజలందరికీ కూడా మీడియా ముఖంగా విజ్ఞప్తి ఏంటి అనేసి అంటే, సో ఈ సీజనల్ వ్యాధులు మనకు రాకుండా ఉండాలంటే ఎస్పెషల్లీ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది, ప్రభుత్వంది ఒకటే కాదు, ప్రతి ఇంటిది కూడా బాధ్యత ఉంటుంది. ఉంచుకోండి, నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకోండి. సో నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకున్నట్టయితే మనకి దోమల వ్యాప్తి అనేది ఉండదు, మలేరియా, డెంగ్యూ అలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు కూడా మనకి రాకుండా ఉంటాయి. సో అది ఒకటి చూసుకోవాలి. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎస్పెషల్లీ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడము, సో మన పరిసరాలంతా పరిశుభ్రంగా ఉంచుకోవడము, చెత్త చెదరం అంతా అక్కడిక్కడ ఉండకుండా వేసుకున్నట్టయితే కంపల్సరీగా మనకి డయేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, ఇతర వ్యాధులన్నీ కూడా రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ నీళ్ళు నిల్వ ఎక్కడ లేకుండా చూసుకునే విధంగా ప్రజలందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉంది.